చిత్ర పరిశ్రమకు సంబంధించి ఎంతోమంది నటీనటులు కన్నుమూస్తూనే ఉన్నారు. తమ తమ వ్యక్తిగత అనారోగ్య సమస్యల కారణంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. గత ఏడాది చూసుకుంటున్నట్లయితే సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణంరాజు, అలాగే ప్రముఖ నటుడు చంద్రమోహన్ అనారోగ్య సమస్యల కారణంగా కన్నుమూశారు. వీళ్ళతోనే కాకుండా చాలామంది సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. వరుస విషాదాలతో కేవలం టాలీవుడ్ ఇండస్ట్రీయే కాకుండా ఇతర ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఎంతోమంది గుర్తింపు పొందిన నటీనటులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. వయసు పైబడ్డం, అలాగే ఇక చూసుకుంటున్నట్లయితే కొ మరికొంతమంది అనారోగ్య సమస్యల కారణంగా, మరికొంతమంది గుండెపోటుతో, అలాగే ప్రమాదంలో కూడా కన్నుమూశారు. ఇక చూసుకుంటున్నట్లయితే కన్నడ పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ ఉన్నట్లుండి అతి చిన్న వయసులోనే గుండెపోటుతో అకాల మరణం చెందటం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. ఇప్పటికీ ఆయన మరణాన్ని ఆయన అభిమానులతో పాటు ఎంతోమంది జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఘోర విషాదం చోటు చేసుకుంది. ఈ విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ప్రముఖ నటుడు ప్రదీప్ కొట్టయం మరణించారు. ఈయన ఆకస్మిక మరణం మలయాళ చిత్ర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈయన మలయాళంతో పాటు తెలుగు, తమిళ సినిమాల్లో కూడా నటించారు. తెలుగులో నాగచైతన్య నటించిన ఏమాయ చేసావే చిత్రంలో జార్జ్ అంకుల్ పాత్రలో నటించాడు. తమిళ డబ్బింగ్ రూపంలో వచ్చిన రాజారాణి, పోలీసోడు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ప్రదీప్ ఇప్పటి వరకు ఎనభైకి పైగా చిత్రాల్లో పాటు సీరియల్లో కూడా నటించారు. ఈయన మరణం పట్ల ప్రముఖ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్, అలాగే ఎంతోమంది సోషల్ మీడియా వేదిక ద్వారా ఆయనకి సంతాపాన్ని తెలియజేశారు. ఆయన మరణం జీర్ణించుకోలేకపోతున్నామంటూ వాళ్ళు ఎంతగానో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక చూసుకుంటున్నట్లయితే దాదాపు ఎన్నో చిత్రాల్లో ఆయన తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఈయన మోహన్ లాల్ ఆర్ఆర్ టూ సినిమాలో నటించారు. ఈ చిత్రం ఇక చూసుకుంటున్నట్లయితే వచ్చే ఏడ నెలలో పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇంతలోనే ఈ ఘోర విషాదం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. ఈయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన అభిమానులతో పాటు చిత్ర పరిశ్రమ ఉన్న వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా ఆయనకి సంతాపాన్ని తెలియజేస్తున్నారు.